ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.
కఠిన చర్యలు తీసుకోవాలి డాక్టర్ హత్య చేసినటువంటి దుండగులపై. కఠిన చర్యలు తీసుకోవాలి డాక్టర్ని హత్య చేసిన దుండగులపై.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్, జిందాబాద్ సిఐటియు.
ఏలూరు ఈరోజు కలకత్తాలో డాక్టర్ మీద జరిగినటువంటి అత్యాచారం, హత్యకు నిరసనగా ఏలూరు జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ ముందు సిఐటి ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తున్నాము. విచిత్రం ఏమిటంటే అక్కడ ముఖ్యమంత్రి గారు కూడా మహిళే, ఆమె ర్యాలీ తీస్తున్నారు. ఎవరి కోసం ర్యాలీ తీస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఆమె బాధ్యత వహించాల్సినటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న మహిళ ఆమె ర్యాలీ తీసి ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. రెండో వైపు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు కూడా అనేక చోట్ల ర్యాలీలు తీస్తున్నారు. మరి ఇదంతా కూడా దెయ్యాలు వేదాలు వంచి ఒల్లించినట్టుగా కేంద్రంలో అధికారంలో ఉన్నవాళ్ళు, రాష్ట్రాల అధికారంలో ఉన్న వాళ్ళు ప్రజలను మోసం చేయడం కోసం ఇలాంటి పనులు చేస్తున్నారు. వాళ్ళు చేయాల్సిన ర్యాలీలు కాదు, ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. ఇలాంటి అత్యాచారాలు జరగకుండా కఠినంగా చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాటిని అమలు చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ప్రభుత్వానికి ప్రజలు ఆ రకంగా అధికారం ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం కానీ అక్కడ తృణమూల్ గవర్నమెంట్ కానీ అలాంటి చర్యలకి పూనుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి చర్యలు, ఇలాంటి అత్యాచారాలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు.
అనేసి మేము సిఐటి తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దీని మీద స్పందించాలని వెంటనే మహిళలు అన్ని రంగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు, కార్మికులందరికీ కూడా ఈ రోజున మహిళలకి అసలే రక్షణ అనేది లేదు, లేకుండా పోయింది. ఈ రక్షణ కల్పించాలి. అయితే డాక్టర్కి అన్యాయం చేసినటువంటి డాక్టర్కి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది దేశవ్యాప్తంగా అనేక చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఇది గతంలో ఢిల్లీలో జరి జరిగినటువంటి అత్యాచారానికి హత్యకు గురైనటువంటి మహిళ ఏదైతే ఉందో దాని నిమిత్తం వచ్చినటువంటి నిర్భయ చట్టాన్ని ఏమాత్రం కూడా అది అమలు చేయడం చేయడం లేదు. అమలు చేస్తామనేసి మొన్న ఈ హత్య జరిగిన తర్వాత తీసుకొచ్చారే తప్ప కానీ దానికి ఏమాత్రం కూడా సరైనటువంటి పద్ధతిలో అమలు చేయడం లేదు. అందుకని ఈ రోజున మేము డిమాండ్ చేసేది ఏంటంటే న్యాయమైనటువంటి పనిలో పద్ధతిలో జరగాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎవరైతే డాక్టర్ తల్లిదండ్రులు కుటుంబము ఇబ్బందులు పడతా ఉన్నారో ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. ఈ రోజున ఒకరితే కుమార్తె, ఆ తల్లిదండ్రులకు ఎవరున్నారు? ఆమెని ఆమెని మరలా తిరిగి తీసుకొచ్చే పరిస్థితిలో లేదు. అంత భయంకరమైన అత్యాచారం చేసినటువంటి దుండగుల్ని కఠినంగా శిక్షించాలి. అంటే ఉరి తీసేస్తే ఒక్క ఒక్క నిమిషంతో పోతుంది, కానీ శిక్ష అనేది చాలా కఠినంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం.
ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.